అన్న స్టార్ట్ అవుతుంది రికార్డు పెట్టుకున్నా చూడు. నువ్వు ఓకే అంటే కన్నా నేను రికార్డు పెట్టావా అన్నా? అన్న కట్టని ఇట్లాను, కట్టని ఇట్లాను. లైటింగే లేకుండా చేశారు కదా, కూర్చోండి రవా అన్నా. మౌలా కూర్చో, షాడో పడుతుంది, కూర్చో. దాంట్లో పక్కన
ఆ డోర్ వచ్చాక తీయకమా బాగానే వినపడుతుందా? పర్వాలేదా?
రాకేష్ లైట్ అయ్యి ఉంటే దానికి
ఓకేనా?
వాటర్.
లేడీని కూర్చోబెట్టండి ఒక పెద్ద కూర్చోబెట్టండి. పోయి ఆ పెద్ద కూర్చోబెట్టండి. ఏమా ఓకే. ఏ టూ విజయసాయి విజయసాయి రెడ్డి గారి పైన సబ్జెక్టు ప్రధానం. అందులో ఈ జిల్లా ఏ వన్ జగన్ రెడ్డి, ఇద్దరి మధ్య సఖ్యత ఎందుకు లోపం వచ్చింది, సబ్జెక్ట్ ఏంటి, తప్పించుకోలేనంత తప్పులు చేశాడు విజయసాయి రెడ్డి. ఏ టూ ఏ టూనే తప్పించుకోలేనంత అయితే ఇంకా A one into ten times, hundred times, many more times. ఏదో బతిమిలాడినట్టు లండన్కు ఫోన్ చేసినట్టు చేసిన ఈయన ఒప్పుకోనట్లు నిన్న విజయసాయి రెడ్డి స్వయంగా చెప్పిన మాట. ఆయన అడిగిన, ఆయన అడుక్కునే బెగ్గింగ్ ఈయన వినలేదు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే నన్ను అడిగినారు, ఎందుకు గాను వినిండాడు అంటే ఆయన పార్టీ అడుక్కుపోయింది, ఆయన అడుక్కునే అడుగు దశకు చేరింది, ఇంకా అడుగు దశలోకి చేరుతుంది అనేది ఆయన ఆలోచన. పాపాలు అనేకం చేశారు, ఇది తప్పించుకోలేరు.
నేను ఎప్పుడో చెప్పిన వేదం నా వాదంలో వైఎస్ఆర్ పార్టీ డైనోసార్ అని నేను గతంలో ఇక్కడే ప్రెస్ మీట్లో చెప్పినా కూడా, అంతకుముందు చాలా చోట్ల చెప్పినా, వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బేకార్, ఆ జగన్ సార్ నమ్ముకునే వాళ్ళందరూ బేకార్ అని. అదే జరుగుతుంది. వాళ్ళది వాళ్ళ వాదం ఆర్తనాదం. అసలు ఆయన అంటాడు పద్దెనిమిది రోజులకే పోయి ఢిల్లీలో అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, రాష్ట్రపతి పాలన అంటాడు. మొన్న పులివెందుల్లో ట్వంటీ డేస్ బ్యాక్ పులివెందులకు వచ్చి ఒక డిఎస్పి మురళీ నాయకును, ఆయన మురళీ నాయక్ గారిని నేను రెండు మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, నేనే మళ్ళీ అధికారంలోకి వస్తా అని బెదిరించిపోయినట్టు పత్రికలో స్వయంగా వచ్చింది. నేను కూడా స్వయంగా డిఎస్పీ గారితో మాట్లాడితే అవును సార్ ఈ మాదిరి అంటున్నాడని. కావరము కండకావరం తగ్గలే అతనికి, జమిలీ ఎలక్షన్లు వస్తాయనేది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయి రెడ్డి ఎందుకు ఈ దరిద్రములు బయటకు వచ్చాడు? కాబట్టి ఆయన్ను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని, ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయి రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నేను అందరినీ కోరుతున్నా, మిగతా వాళ్ళను, ఎట్లా పోతుంది పార్టీ? దరిద్రం నుంచి బయటికి రండి. ఆ దరిద్రం నుంచి ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడాలా? ఇలాంటి పార్టీ ఉండకూడదు. మన ఆంధ్ర పరువు తీసేసినాడు, ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు. విజయసాయి రెడ్డి నిన్ననే అంటాడు, ఒక విలేకరి ఆయన స్వయంగా అడిగినప్పుడు వివేకానంద రెడ్డి కేసు విషయంగా మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది నాడు నీవు స్వయంగా ఆ రోజు గుండెపోటు అని ఎందుకు చెప్పినావు? ఆయన అంటాడు, ఆయనకు ఎవరో ఒక విలేకరి ఫోన్ చేసినాడంట, గుండెపోటుతో చనిపోయినట్టు వార్త అని. దాని క్లారిఫికేషన్లో భాగంగా విజయసాయి రెడ్డి అవినాష్ రెడ్డి గారికి ఫోన్ చేసినట్ట, ఎంపీ గారికి. ఆయన ఫోన్ నుంచి మరొకరు చెప్పారంట గుండెపోటు అని, దాని కారణంగా చెప్పినాడు అన్నాడు. కానీ అవినాష్ రెడ్డి గారు అంటారు, నేను ఎక్కడో ప్రయాణం జమ్మలమడుగు పోతున్నా, నాకు మధ్యలో తెలిసి వచ్చింది అని. కానీ అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే అవినాష్ రెడ్డి మనిషి చెప్పినట్టు చెప్తున్నాడు విజయసాయి రెడ్డి.
అంటే అబద్ధం ఆడను అంటూ ఆయన అబద్ధం ఆడే వ్యక్తి కాదు అవినాష్ రెడ్డి గారు. పాపం ఆ రోజు కడప ఎస్పీ గారికి, ఆ రోజు ఉండబడిన ఎస్పీ గారికి కూడా స్వయంగా అవినాష్ రెడ్డే ఫోన్ చేసి గుండెపోటని చెప్పడం, సాక్షి పేపర్లోనే గుండెపోటని రావడం, సాక్షి టీవీలో, పేపర్ కాదు టీవీలలో స్క్రోలింగ్ నేను స్వయంగా చూశా, కాలము చూపించారు కూడా అన్ని టీవీలతో పాటు. ఈ విధమైన ప్రవర్తనతో విజయసాయిరెడ్డి గారు నిజం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పినాడు కూడా ఆయన. అవినాష్ రెడ్డి ఏమో గుండెపోటని, కానీ గుండెపోటని చెప్పినాడు వాళ్ళ మనిషి ద్వారా అని. గతంలో ఒక సామెత ఉండేది, పలికేడు వాడు రామభద్రుడట, పలికించెడు వాడు రాముడట అని. అంటే అవినాష్ రెడ్డి రాముడై రామభద్రుని ద్వారా విజయసాయిరెడ్డి గారికి చెప్పించాడు, అంటే గుండెపోటని. ఆ తర్వాత ఒంటి గంట ప్రాంతంలో ఆ రోజు ఉండబడిన రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు ఉండబడిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, చంద్రబాబు చెప్పినట్ట ఆయన సీఎంగా ఆపధర్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చెప్పినట్ట, నేను బీటెక్ రవి మరికొందరు పోయి మధ్యలో వాళ్ళందరూ ఆడ కడుగుతా అంటే ఒకవైపు గోడలకు ఎక్కడంటే ప్లా కింద ప్లస్ బాత్రూంలో కడుగుతా అంటే, ఒకవైపు కుట్లేస్తా అంటే, ఒకవైపు కట్లు కడతా అంటే, కనికట్లు చెప్తా అంటే మధ్యలో మేము దూరి వైరస్ మాదిరి మేము పొడిచి పొడిచి చంపినామంట, నరికినామని పొడిచినామని నరికి నరికి వాళ్ళ చిన్నాయన్ను స్వయంగా నరికి నరికి చంపితే మాత్రం గుండెపోటు. ఆమె స్వయంగా చెప్తాంది షర్మిల గారే. విజయసాయిరెడ్డికి తెలుసు. విజయసాయిరెడ్డి ఇప్పుడు అడిగిన వాళ్ళకి అడిగినంత చెప్తాడు విలేకరులకు, ఏం జరిగింది, ఎక్కడ తప్పులు జరిగినాయి. ఆ రోజు రాజశేఖర గారు ఉన్నప్పుడు బాహుబలి వన్ బాహుబలి టూ అని, పుష్ప వన్ పుష్ప టూల మాదిరి రాజశేఖర గారు ఉన్నప్పుడు ఏం అవకతవకలు, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం అవకతవకలు, కావాల్సినంత చేశారు. ఇల్లు కట్టమంటే ఇల్లు కట్టరు, తను మాత్రము ఎన్ని చోట్లలో ఇల్లు, Bengaluru palace, Hyderabad palace, Pulivendula palace, Ilupuduvai palace, Tadepalli palace, ఇప్పుడు పైన వైజాగ్లో మళ్ళీ ఋషిగడ్డ ప్యాలెస్. తనకు ధనదాహానికి అర్థమే లేదు. నేను ఇంతకుముందు చెప్పిన అనంత పద్మనాభ స్వామికి ఆయనకు దేవునికి ఒకే నేలమాలిగ, ఈ అనంత జగన్నాథ స్వామికి అనంతమైన నేలమాలిగలు.
ఇష్టం వచ్చినట్టు ప్రయత్నం, ఇష్టం వచ్చినట్టు దోపిడీ, ఇది ఆయన మభ్యపెట్టే విధానం. ఎక్కడ లేని విధంగా అబద్ధాలు, ఎక్కడ లేని విధంగా తప్పులు. ఇది తెలుసుకుని విజయసాయి రెడ్డి గారు ఇక తట్టుకోలేక ఇరక్కపోతాను అని తెలిసి బయటికి రావడం జరిగింది. ఈడీ విచారణ జరిగింది. చాలా మంది పత్రికల్లో ఇప్పుడు ఈయన బీజేపీలో చేరబోతున్నాడు, లేదు లేదు పవన్ కళ్యాణ్ గారితో బాగా స్నేహితమని మాట్లాడినాడు, లేదు తెలుగుదేశం వాళ్ళు కూడా సర్దుకున్నారని అందరి ప్రయత్నము అని. ఏం ప్రయత్నంలో ఎవరి దగ్గరికి ఏం పోలే, ఈయనే అందరి చుట్టూ తిరిగింటాడు, ఆయన చుట్టూ ఎవరు తిరిగారు. మీరేమన్నా మేకప్ చేశారా అంటే ఆయన అందరినీ మేకప్ చేసేవాడు విజయసాయి రెడ్డి. ఇది మళ్ళీ పలాయనమే. కాబట్టి ఇటువంటి క్యారెక్టర్ విజయసాయి రెడ్డి గారితో పాటు ఇతనే అన్ని దానిలో దూరి దూరి గజ దొంగలుగా ఇద్దరు చేసిన పనులకే ఆయనకే ఈ పరిస్థితి బాగాలేదని తెలిసిన తర్వాత నాకు తెలిసి అందరూ అవాక్కైపోయినారని చెప్తారు, ఇంకా భయపడతారు, వణుకుతున్నారని. ఆయన లండన్ నుంచి దిగాలకు చాలా మంది లండన్ పోతారు, ఆయన ఇక్కడ వాళ్ళ పార్టీ అంతా అక్కడ లండన్కు, అంటే అండర్ గ్రౌండ్కి అందరూ వెళ్ళిపోవాల్సిందే. ఇది పరిస్థితి. ఎక్కడ ఏం చేసేది లేదు. ఈ జిల్లా సర్వనాశనం అయింది ఆయన వల్ల. ఈ డెమోక్రసీ ఇది అందరూ నాణ్యతగా ఉన్నారు. పల్లెల్లో కూడా అందరికీ సెల్ ఫోన్ వచ్చింది. నేను ఇంతకుముందు చెప్పేవాడిని, ఓటర్లను ఫైల్ చేస్తే తను పాస్ అవుతాడు, ఓటర్లు పాస్ అయితే జగన్ రెడ్డి ఫైల్ అవుతాడని.